గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు ఆగు ఎవరు కావాలి జేపీ గారిని కలవాలండి ఆ ప్లాంట్ లో ఉన్నారు అటెల్ నమస్కారం అండి జేపీ గారు అంటే నేనే నువ్వెవరు కోరుమూడు సుబ్బయ్య చౌదరి గారు పంపించారండి మా చౌదరి గారు పంపాడా విశేషాలు మీకు ఉత్తరం ఎలా ఉన్నారండి ఏంటండి అలా చూస్తున్నారు అందరూ పని చూడమని రాశారు కదండి తొందరగా నీ పని పూర్తి చేయమని రాశాడు మా ఇక్కడికి అంటే ఎంతో ఇష్టం అండి త్వరగా పని పూర్తి చేయండి బాబు మీ పేరు చెప్పుకుంటాను అలాగే తొందరగానే పూర్తి చేస్తా నువ్వు బయట ఉండు అలాగేనండి సార్ పిలిచారు అదిగో అక్కడ ఉన్నాడు చూడు ఎవరు సార్ ఆ స్వాతి ముత్యం ఎవడో గొట్టంగాడు మన బోట్ల దగ్గర తీసుకెళ్ళి ఫినిష్ చేయండి పనిలోకే అవును వీళ్ళ కూడా వీళ్ళు నీ పని అయిపోతుంది మీ మేళీ జన్మలు మర్చిపోలేనండి ఉంటానండి హలో ఎవరు నేన్రాదరిని వచ్చాడు వాడు వచ్చాడు వెళ్ళాడు ఎక్కడికి చావటానికి అవును వాడిని చూస్తే ఉభయ గోదావరి జిల్లాలకి ఉన్నాడు ఏం చేశాడు ఒళ్ళు కొవ్వెక్కి నా కూతుర్ని ప్రేమించాడు లవ్ స్టోరీయా వదిలేస్తే వదిలేదు కాదు ప్రేమ దానికి పుట్టడమే కానీ చావడం తెలియదు అందుకే సంపే పది నిమిషాల్లో పని అయిపోతుంది జాగ్రత్త ఈ విషయం తెలియకూడదు పోలీసులకి టీవీ నైన్ కూడా చెప్పొద్దా లేకపోతే ఏంట్రా మనం చేసేదేమన్నా మంచి పైన మర్డరు అందరికీ తెలిసేలా ఎందుకు చేస్తావరా సరే ఉంటా పని అయిపోయాక ఫోన్ చేస్తాలే వీడేనా అవునన్నా నేను ఇక్కడ ఏం పని చేయాలండి ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు మేము ఈ కత్తి ఎంతకండి పదన ఎంత ఉందో చూద్దామని అవును జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా మా ఇగారు బిందులు బాబు ఇచ్చిన డబ్బులు మూడు వేలు ఉన్నాయండి ఆ ఉంగరం బంగారం అవునండి మా అమ్మాయి గారు ఇచ్చారు అవన్నీ ఇచ్చాయి నువ్వు ఇవ్వద్దులే మేమే తీసుకుంటాం అర్థం ఏ రాయే తగిలి చచ్చి ఉంటాడు పదండి ఇన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను రండి సార్ రండి సార్ కూర్చోండి సార్ ఈ తొక్కల టీ పని కూర్చోాలి ఏం కావాలి సార్ రెండు ప్లేట్లు బజ్జీలు అలాగే సార్ వేడి వేడిగా వేసేస్తాచి వేస్తావా కడుక్కొని వేసేస్తా వాటర్తో కాదు సార్ చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటర్ కాలు కడుక్కోవడానికి స్నానం చేయడం కూడా నేను అవే వాడతాను దేనికైనా పెట్టి పుట్టాలి సార్ బయట పోయి ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జెంట్మెన్ ఉండాలి ఎవడా బటానీ మా అయ్యా సుబ్బుగాడాడు జెంట్మెన్ ఏంటండి బాబు ఆడంత ఎదవా పనికిమాల సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను ప్రేమించడం ఏంటి పెళ్లి కూడా చేయమని ఎండబడ్డాడు మరి చేసి ఉండొచ్చుగా ఆడిక సిగ్నల్ దగ్గర ఇల్లరాడుకునే సన్నాసి కానీ ఇచ్చి పెళ్లి చేస్తాను గానీ ఆడికిచ్చి పెళ్లి చేయండి ఏ నెలకి నాలుగు వందలు సంపాదించలేడు యాదవా ఆడు నా కూతుర్ని పోషిస్తాడండి వాడు ఇప్పుడు సంపాదించి వస్తే నీ కూతురు పెళ్లి చేస్తావా ఆడేం చేసి సంపాదిస్తాడండి చిన్న పిల్లల దగ్గర ఐస్ బ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే నువ్వు అనుకుంటున్నావు సింగపూర్ అనుకోలేదు అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు నేను ఇప్పుడు కూడా నమ్మవా నువ్వు నువ్వే నేను నేనే ఈ గెటప్ ఏంటి సింగపూర్ దెబ్బ ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు జీవితాంతం కూర్చొని తినచ్చు ముక్కు మూసుకొని మూసుకుని అక్కడ ఏమైనా ఏమైనా లాంటివా ఏం చేసి సంపాదించే అంది కాదు ఎంత సంపాదించామని ముఖ్యం ఇప్పుడు నేను లక్షాధికారి ఏమైంది ఇంకా నిలబడే ఉన్న కూర్చోమంట ఇంటికి పదమంటాను మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది ఏంటి అత్తే నన్ను చేసుకుంటుదా ఆ అల్లుండి చేసుకోవడానికి హాయిసీ ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబా ఉందప్పా జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చిన చేసుకోనని తెగే చెప్పేసింది నూరా ఆల్లుడు ఓకే సర్ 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 ఆ నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా ఎందుకమ్మా డబ్బు సంపాదిస్తానుకండి ఏం పని చేస్తావు ఏ పని నేను చేస్తానండి వెరీ గుడ్ రాయలసీమలో ఫ్యాషనేజో లేకుండా చేయగలవా చేయలేనండి పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా హై బాబాయ్ అలాంటి పనులు ఏం చేయలేనండి మరి ఏ పని అయినా చేస్తాదనే అయ్యో ఇంప్రెస్ చేయాలనా అంటే అది నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు గేదెలకు మేతేసి పాలుపుతున్నానండి ఓకే నెక్స్ట్ ఇంటి చేస్తానండి అన్ని చేస్తానండి నెక్స్ట్ ట్రాక్టర్ తొలతానండి ఫైన్ నెక్స్ట్ కోళ్లకు మ్యాథేసి గుడ్లు ఆడతానండి అక్కడ కోళ్ళు బాత్రూమ్ ఉండవమ్మా నెక్స్ట్ నెక్స్ట్ ఆ పని ఈ పని కాకుండా ఏ పని నేను ఇది పట్టుకో వెరీ గుడ్ ఓవరాల్ గా నువ్వు ఆల్ ఇన్ నీ నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది నాతో పాటు నేను తీసుకెళ్తాను అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా అదేంటండి అదేంటండి అంటే పాస్పోర్ట్ లేకుండా ఇమానే ఎక్కి సింగపూర్ వెళ్ళిపోతాం అనుకుంటా డబ్బులు బాక్క నడిచి వెళ్ళిపోతా అండి నడిచి వెళ్తావా నడవడానికి నీకు కాళ్ళు ఉన్నా అక్కడ రోడ్లు లేవు సరే ఫ్రెండ్షిప్ కోతి నిన్ను షిప్ లో తీసుకెళ్తాను అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా గ్రేట్ యువర్ రియల్లీ గ్రేట్ నీ ప్రేమను గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది ఐ విష్ ఆల్ బెస్ట్ థ్యాంక్స్ ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో మనిషిని రకంగా మారుస్తుంది నీకు కూడా ఉంది కాకపోతే నీలా బోత్ కాదు సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లవ్ అదేంటి ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా ఆమె ప్రియుడు బతికుంటే తప్పే అంటే నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకోమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కింద పడి చెల్లిపాడట అయ్యో పాపం ఈ విషయం అమ్మాయికి తెలుసా తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది నేనే ఆపాను ఇప్పుడిప్పుడే కాస్త కోలుకొని మామూలు మనిషి అవడానికి ట్రై చేస్తుంది ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలన్న ఆశ నువ్వు చాలా గొప్పది పరాయమగడితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసుకోడా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అంటే నీ చేయత్తే దండం పెట్టాలి మరీ పొగిడేకు నిజంగానే గొప్ప ఉండి అనుకుంటారు మీలా అర్థం చేసుకునేవి దొరకటం తన అదృష్టం ఎవరు చూస్తావా వస్తుంది చూడు ఈలో టాయిలెట్ హాయ్ చెప్పొస్తా సరే ఆ కంటైనర్ వాళ్ళే పంపండి ఓకే ఓకే నువ్వు ఇంకా బతికే ఉన్నావా నువ్వు చచ్చావన్నారు మా వాళ్ళు ఏమయ్యా పెద్ద మనిషి నేను ఏ పాపం చేశాను చంపించాలనుకున్నా ఉద్యోగం లేదు అని చెప్పొచ్చుగా ఈ విషయం మా చెప్తే నా ఫ్రెండ్ తెలుసా నిజం తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది నిన్ను చంపమని చెప్పింది మీ అయ్యగారే గారే అబద్దాలు ఆడేమంటే నరికేస్తాను నాకు చిన్న దెబ్బ తగ్గిలితేడిపోతాను మా అయ్యగారు ఆయన నన్ను చంపంటారా నేను చెప్పేది నిజం లేకపోతే నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటి నీ ఆస్తి ఏమైనా నాకు కలిసి వస్తుందా నన్నందు చంపంటారు వాడి కూతుర్ని ప్రేమించినందుకు ప్రేమిస్తే పెళ్లి చేస్తాడు అన్నారుగా డబ్బు సంపుస్తున్నారా అన్నారుగా ఏమైనా పాతాళ వైరు సినిమానా తోట రావుడు కుమార్ని ప్రేమిస్తే పిలిచి పెళ్లి చేయారు చూడు జరిగిందేదో జరిగింది నీకింకా నోకలు ఉన్నాయి కాబట్టే బతికి బయటపడ్డావు మళ్ళీ ఆ ఊరెళ్ళి ప్రేమ పెళ్ళి అనకుండా వేరే ఎక్కడికైనా పోయి హాయిగా బతుకు నువ్వు ఎలాగూ చచ్చావు అనుకుంటున్నాడు వాడు కాదని మళ్ళీ వెళితే ఈసారి వాడే చంపేస్తాడు అంటే నేను అమ్మాయి గారిని ప్రేమించడం అయ్యగారికి ఇష్టం లేదా ఈ డబ్బు తీసుకెళ్ళినా కూడా అమ్మాయి నాకు ఇచ్చి చేయరా అందుకే చెప్పేమని ఉంటారు నేను దొంగతనం చేస్తూ చచ్చిపోయి అబద్ధం చెప్పి అందరినీ నమ్మించేసి ఉంటారు నమ్మించేసి ఉంటారు ఎలా ఉంది బ్రదర్ అమ్మాయి నీకోసం పుట్టినట్టుంది బ్రదరు నాకు దక్కుతుందంటవా దేవుడే మమ్మల్ని కలుపుతాడు ఎలాగైనా సరే ఆ అమ్మాయిని ఒప్పించి నేను మీ పెళ్లి చేస్తాను నిజంగా నువ్వు ఆ పని చేస్తే రాధా నేను కలిసి నీ పెళ్లి చేస్తాను మీ పెళ్లి అయితే నా పెళ్లి అవ్వదు అదేంటి అదే మీకు పెళ్లి అవుతుంది నాకు పెళ్లి అవదంటున్నా నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసి నీ పెళ్లి నేను చేస్తాను ముందు మీ పెళ్లి అయిపోయినా అయితే పదా గోరుమావి వెళ్దాం బ్రదరు నేను ఇలా వస్తే చిన్న ఇబ్బంది ఉంది మా ఊరు కూడా ఆ ఊరు పక్కనే ఎవరు గుర్తుపట్టొచ్చు గుర్తుపెట్టచ్చు గుర్తుపడితే ఇక్కడ రోడ్డు తీసుకొచ్చి చెప్పేస్తాడు అనుకోవచ్చు అలా కాకుండా నీ ఫ్రెండ్గా పరిచయం చేస్తాను అనుకో అమ్మాయి గారికి నీ గురించి బాగా చెప్పి ఈజీగా పంపించేస్తాను ఈ అబ్బాయి సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్ గారు అరే మా పల్లూరు వాళ్ళ మాట్లాడుతున్నావే అప్పుడని పంజాబ్ ఓడినైనా పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి అలాగా ఏం చేస్తుంటారు అక్కడ దివిగారు ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందన్న రాజమండ్రిస్పేటలో టైర్లు లేపారండి ఆహా అంటే ఈ టైర్ అయ్యి మీద మీరేనా ఇలాంటి తొక్కలో ఒక టైర్లో అమ్మితే మాకు ఎంత బొక్క ఈ వారంలో ఇది ఏడోసారి బొక్కట చూడు పెద్దరు టైర్ వెళ్ళి మేకు కుచ్చుకున్న మేకులు టైర్ కుచ్చుకున్న బొక్క టైర్ కే లోపల అయితే మేకుండది చూడు బాబోయ్ మా దేవుడిలో భలే చేపారండే నోబై ఇప్పుడు వాడు కూడా ఉంది వెళ్ళి నాలుగు బొండాలు తీసుకురా హాయ్ ఏరు బాబు చాలా ఇంకా నాడు తీరా ఇంకో నాడు తీరా మిగిలితే మనం తాగొచ్చు అలానే పైన తాగేసేనరా అవును రే అక్కడ నుంచి అడిగితే నాకు వినపడదు కదరా సెల్లెంత్రి అసోకాబతనా అదే అలాగంట నీకు ఇన్కమ్ ఫ్రీ నాకు అవుట్ గోయింగ్ ఫ్రీ అందుకని చేశా సర్లే ప్రతి ఒడికి సెల్ అంటే సీప్ అయిపోయింది రాధ మనసు మారకుండా పెళ్లి చేస్తే రేపు తను ప్రేమించేది భర్త స్థానాన్నే కానీ నన్ను కాదు నేను కోరుకునేది నన్ను నన్నుగా ప్రేమించే భార్యని అందుకే కొన్నాళ్ళు ఇక్కడ తన మనసు మార్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను ఇంత నా కూతుర్ని చేసుకోవడానికి వచ్చావండి చిన్నవాటివేనా చేతు నమస్కరిస్తున్నాను బాబు ఇదిగోండి పోయి సార్ వచ్చినప్పుడు చెప్పారు కదండి నేను ఉపయోగాలే దాంతో ఇప్పుడు మా ఊర్లో లేని కూడా అన్నా ఉన్నాడు కదండి సెల్ ఫోన్ లేను లేడం చూస్తే సుబ్బయ్య సోదరు గారు కుదురుగా ఉండడు నాకు కాపేసినగా ఏమన్నా అట్టుగా చెప్పలేదు ఎలా సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా రేటు కూడా పెంచలేదు కదా మళ్ళీ ఇక్కడికి ఎవడకో చుట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకోవచ్చు ఈ చుట్టు కుదురు కాదు నేను సిక్కులు అబ్బాను బాబాయ్ అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళకి ఎంత పేమగా పిలిచావు ఆ పిలిపి నన్నాళ్ళు అయిందో వెళ్ళి పని చూస్తా ఆ ఎంతలే పెద్ద నువ్వు పర్మిషన్ ఇవ్వాలంటే మాకు ఒకటి సర్దాకి సంస్థ ఆడితే సాకల్ దాకా ఒక్కటి బిల్లు కట్టేటప్పటికి దోల్ తీరిపోతుంది వన్న బింది వాటర్ పెడతల పాపాయమ్మ దీనికి ఎలా పాలా లేదు ఎప్పుడు పెడితే అప్పుడు పోసేయమంట బాగున్నా బాబు బాగున్నానండి కూర్చోండి అలా కూర్చోండి అమ్మగారు అమ్మగారు కథ పెద్దరు ఎస్ యువర్ రైట్ అవును ఏమైంది బాబు తలకు అంత కట్టు కట్టారు ఇది కట్టు కదా మామగారు చిక్కులున్నాం కదా మా పడిగట్టు అలాగా ఏమి అనుకోకు బాబు పొరపాటు పడ్డాను సిక్కుల అబ్బాయి పంజాబ్ అండి మా అమ్మ తెలుగు అవడండి నాకు అర్థమైపోయింది మ్యాటర్ మీ అమ్మగారు ఏ బస్సు దొరక రోడ్డు మీదకి ఎలా వచ్చి చెయ్యింటారు మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కించేసుకుని సెడప్ చేస్తుంటారు ఏంటి బ్రదరు అలా చూసేస్తున్నావు అది ఫోటోలో కన్నా ఇంకా బాగున్నారు రైట్ ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను వీడేంటి మళ్ళీ వచ్చాడని ఆలోచిస్తున్నారా ఈసారి గ్యారంటీగా పెళ్లి చేసుకుందామని కంగారు పడకండి మిమ్మల్ని కాదు ఈ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని శాస్త్రి గారు చెప్పారు అంటే అరబ్ శేఖ ఇద్దరు ముగ్గురు చేసుకుందాం కాదండి వాళ్ళలో నాకు నచ్చిన అమ్మాయి చేసుకుందామని నాకు ఇక్కడ మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అంకుల్ అడిగితే వచ్చిండమన్నారు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి వెళ్ళిపోతాను అబ్బే ఏం లేదు అంటే నేను మీతో ఉండడం మీకు ఇష్టమే అనమాట ఐ మీన్ మీ ఇంట్లో ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు ఏంటి బ్రెదరు ఆనందం చెప్తా కొంచెం పక్క జరుగు ఆహా దూరం కాదు దగ్గర ఓకే ఇంకొంచెం ఓకే బాగుంది అలాగే ఉండండి స్టడీ రప్పయ్యద్దే ఆహా మీ జంట సూపర్ మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఆ దేవుడు మీ ఇద్దరు క్రాస్ పెట్టాడు అనిపిస్తుంది బెదరు నాకు తెలియక అడుగుతాను ఎంత అందమానమ్మని ఇక్కడ పెట్టుకుని వేరే పెళ్లి కూతురు చూడటం ఎందుకు అది రాధా వేరే అతన్ని ప్రేమించింది తను ఇంకా అతన్ని మర్చిపోలేదు మర్చిపోలేని మారుస్తాను కదా బ్రదరు నువ్వు డోంట్ అర్రీ ఒరే అన్నారా తడికల్ సచివాలయం సెల్ స్పందించట్లేదురా లేదట్రా మీరు అక్కడ గుర్తెట్టుకోండి ఏంటి బాల బుల్లరామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటమ్ పేరు వెళ్ళిందండి గార్పాటం పంపు సెట్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏటెళ్ళిందో ఏటో అంటే పది మంది కావాల్సిన మెసేజ్ పెట్టండి ఓ నీ ఎవ లేని పొండి రోడ్లు పెట్టావు కదరా పదం చూసా పదం ఏంట్రా బాబురా కుక్కలు పెంచుతున్నావా అక్కే తిక్కులేదు నేను కుక్కల్ని అక్కలు ఎందుకు పెంచుతాను ఓన్లే అందరికి నీళ్ళు వస్తాయి నువ్వు నీళ్ళు వేసుకోవు కదా ఆ స్మెల్కి వచ్చేసి ఉంటుంది స్మెల్కే ఇంకా సెల్లకి మొన్న సెల్ ఫోన్ కొందరు షాప్ వెళ్తే అడే ఫోన్ కావాలి అన్నాడు అదే టైంలో హచ్చ అంటూ తుమ్మొచ్చింది నాకు ఓ హచ్చా అంటూ వెంటనే తీసి చేతిలో పెట్టేసాడు అప్పటి నుంచి తగులుకుంది నాకు సిసి అన్నా కూడా అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు అంటే నువ్వు నా విశ్వాసం ఉన్నట్టు ఏంటండి చిన్నపిల్లల మట్టి బొమ్మతో ఆడుకుంటున్నారు ఇది బొమ్మ కాదు నా ప్రాణం ఏంటి దీని స్పెషల్ ఇటువంటి దేంతో చేశారు అయిపోతారు ఏంటండి అర్థమైంది ఇది చచ్చిపోయిన కదా ఇంకా ఎన్నాళ్ళండి వాడు మర్చిపోకుండా ఇంత పెద్దంటి అమ్మాయి అండి రోడ్ని భ్రమిస్తాం పడిచిన బొమ్మతో ఆడుకోవటం ఏంటండి అసహ్యంగా మీ లెవెల్ కి మా బ్రదర్ కరెక్ట్ అందుకే ఆ దేవుడు వాడు మీకు కాకుండా దూరం చేశాడు పైగా దొంగతనం చేస్తూ చచ్చిన దొంగ నీకు అసలు ఏం తెలుసని అతని గురించి మాట్లాడుతున్నా ప్రాణం పోయినా నా దేవుడు తప్పు చేయడు ఆ బొమ్మను పాడు చేసి రాధన బాధ పెట్టావు ఇప్పుడు బాధ పెట్టింది ఇంకెప్పుడు బాధపడకుండా ఉండాలనే అదేంటి కొత్త నీరు రావాలంటే పాత నీరు పోవాలి కొత్త జీవితం కావాలంటే పాత జ్ఞాపకాలు మర్చిపోవాలి ఇదిగో శాస్త్రి ఆ బిందెల బాబు అత్తరు సైడ్ ఇచ్చాయి పుడింగా ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి నా మాటిని అడి సైడ్ ఇచ్చేవాను ఎదురు వెళ్తాను అడేం చేస్తాడో చూస్తాను సరే చూడు ఏ దారికి అడ్డంగా వచ్చు పక్కకి సావచ్చుగా ఏ నువ్వే సావచ్చుగా ఒకసారి పైకి చూడేముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్ను ఎత్తి పైన రూపింది మాత్రం ఆ మోసేవులే బోడి నీళ్లు ఏంటి బోడి నీళ్ళ నీకు పోదే గీత కాదు నీళ్ళకేస్తా అసలు ఈ నీళ్లకు ఎలా వేంటో నీకు తెలుసా పొద్దుట నీ పాసు ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి సింబట్టుకు నువ్వు ఆధార్ కట్టుకెళ్లాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి ఓకే నీ సమట కంపు బాడీని కడగాలన్న కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఓకే కూరలోకి నీళ్ళు కావాలి ఎసట్లోకి నీళ్ళు కావాలి ఎక్కిళ్ళు ఈ నీళ్ళు కావాలి దాహం ఎత్తే ఈ కావాలి వన్నంతనే ముందు సై కడుక్కోవడానికి తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి ఈ నీళ్ల కోసం ఊళ్లే కాదు అంటావా నీ మోకం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడతాయి చూస్తావా ఎండే తోల్ తీరేందే హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతా లేదు మీరైతే గంట గుర్తుపట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు టు ఐ డ్రీమ్